హాయ్ అండి, గుడ్ మార్నింగ్. పొద్దున్నే టిఫిన్ వర్క్ చేసుకోవడానికి వెళ్తా ఉన్నానండి. ఈ వర్క్ ఇలాగే ఇప్పటి నుంచి కాదులేండి, ఇందాక నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక లైట్లు ఇట్లా అన్నీ ఆపేసాను. ఇంకా వర్క్ స్టార్ట్ చేసుకున్నానంటే పొద్దులోసం ఉంటుంది నాకు. పొద్దున సాయంత్రం రెండు పూట్ల కదా వేసేది, అందుకని పొద్దున వేయాలి సాయంత్రం వేయాలి కాబట్టి ఎక్కువసేపే ఉంటుంది అనమాట. అయితే షాప్ ఓపెన్ చేసేస్తున్నానండి. షాప్ ఓపెన్ చేసి ఇడ్లీ అవి పెట్టేసుకున్నానంటే తర్వాత సాంబారు షేర్వా ఇవన్నీ తయారు చేసుకోవాలి. అన్నీ చేసే లోపల 7, 7:30 అయిపోతుంది రోజు. ఇప్పుడైతే 5 గంటలండి. 5 గంటల నుంచి చేస్తే 7:30 దాకా అయిపోతుంది అన్నమాట టైము. So friends,
hi అండి. ఉదయం అయితే కొరవ కంటిన్యూషన్ తీయలేకపోయానండి. చూడండి, తర్వాత షాప్లో ఉన్నాను. ఇప్పుడు కూడా టిఫిన్ వేసుకోవాలి, అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాను. ఒక పక్క ఇంటి పని జరుగుతూ ఉంది.
एक माजा होना। माजा नहीं।
ఆ?
बेदाम जूस दे दो, बेदाम।
బాదావా?
एक सिगरेट दे दो।
ఏ సిగరెటా?
गोल्ड कलर। एक स्वागत पूजा दो। बोल ना।
ఇదో. 30, 50, 60.
शादी तो आता है।
ఏమి డ్రెస్ మార్చేసి వచ్చావా? ఆ? టీనే. నిన్నే తెచ్చామండి ప్లాస్కో. నాకైతే భలే బాధగా ఉంది. ఎన్ని కనీసం 4-5 రోజులు కూడా అవ్వాలి ప్లాస్కో తెచ్చి పగిలిపోయిందండి. మరి దారుణంగా 1500 పెట్టి తెచ్చాము. ఇంకా అది ఇట్లా గ్లాస్ వేపియాలన్నా కూడా 800 అంట. 800 గ్లాస్ వేపియాలన్నా ఏందో అర్థం కావట్లా. గ్లాస్ అయితే ప్లాస్కో తెచ్చుకోకండి, మామూలు తెచ్చుకోండి. ఇక ఎందుకు పగిలిపోయింది కూడా అర్థం కాలేదు మాకైతే. చూపించానా ఏ విధంగా పగిలిపోయిందో కూడా? మొత్తం కొవ్వు అయిపోయింది, కొవ్వు అయిపోయింది.